మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు: బానిసత్వాన్ని Telangana సహించదు, స్వేచ్ఛను హరిస్తే ఊరుకోదు, సీఎం రేవంత్ రెడ్డి. సర్వజ్ఞానులం అన్న భావనలు మాలో లేవు, మేం ప్రజల సేవకులం. పాలకులు పాలితుల మధ్య గోడలు బద్దలు కొట్టినం. స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలే మా ప్రయారిటీ. గత 10 ఏళ్లలో 100 ఏళ్ల ధ్వంసం జరిగింది. రాష్ట్ర సంపద గుప్పెడు మంది చేతుల్లో చేరింది. Telangana సంస్కృతి సాంప్రదాయాలు విధ్వంసమైనాయి. మేం అధికారం చేపట్టే నాటికి రూపాయలు 7 లక్షల కోట్ల అప్పుల్లో రాష్ట్రం. ఆర్థిక శిక్షణ పాటిస్తున్నాం. క్రమశిక్షణ, అభివృద్ధిలో రాజీ లేదు. Telangana ఏర్పాటులో సోనియా గాంధీ, మీరా కుమారి, సుష్మా స్వరాజ్ పాత్ర మరవలేనిది. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో ముఖ్యమంత్రి ప్రసంగం అంటూ వార్త వేసింది. జయ జయ హే Telangana గీతం జాతికి అంకితం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద నిన్న ప్రజల Telangana, పాలకుల Telangana కాదు అంటూ రేవంత్ రెడ్డి గారు ఆయన సంభాషణ ద్వారా Telangana ప్రజలకు అందించారు. జయ జయ హే Telangana గీతం జాతికి అంకితం చేసిర్రు అంటూ వార్త వేసింది. Telangana తల్లిని చూస్తే కన్న తల్లి యాదికి రావాలి అంటూ వార్త వేసింది. ఇక్కడ 10 ఏళ్ళు వచ్చిన Telangana నిండు 10 ఏళ్ళు నిండిన తర్వాత 11వ వసంతంలోకి అడుగుపెట్టింది నిన్న Telangana. చాలా ఘనంగా రేవంత్ రెడ్డి సర్కార్ చాలా ఘనంగా ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, ముఖ్య అతిథులకు ఆహ్వానించింది. నిన్న అమరవీరుల కుటుంబాలను పిలిపించింది. ప్రతి ఒక్కరితో ఆనందంగా నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక కన్నుల పండగగా Telangana 10వ అవతరణ దినోత్సవం చాలా చక్కగా జరిగిందని Telangana ప్రజలు భావిస్తున్నారు, అనుకుంటున్నారు. ఆదివారం ట్యాంక్ బండ్ పై నిర్వహించిన 10 ఏళ్ల పండగలో పాల్గొన్న governor Radhakrishnan, CM Revanth Reddy, speaker Gaddam Prasad, మండలి chairman Gupta Sukhender Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు అంటూ వార్త వేసింది. ఇక్కడ మొత్తం మీద నిన్న కన్నుల పండగగా జరిగింది Telangana 10వ అవతరణ దినోత్సవం. ఇక Telangana కు ఆంధ్రకు ఎలాంటి సంబంధం లేదు, నేటితోనే ఖతమైంది అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారి ప్రసంగంలో విన్నాం. అందెశ్రీ భావోద్వేగం. 10 ఏళ్లు కేసీఆర్ తనకి బాగా అవమానించాడు కాబట్టి తన మనసులోని బాధని బయటకు జయ జయ హే Telangana జాతీయ గీతం రేవంత్ రెడ్డి గారు జాతికి అంకితం చేయంగానే భావోద్వేగానికి బాగా గురైండు నిన్న అందెశ్రీ అంటూ వార్త చేసింది.
Telangana అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. రాష్ట్ర ఏర్పాటులో ప్రజల దృఢ సంకల్పం నాకు స్ఫూర్తినిచ్చింది. ఇచ్చిన మాటకు కట్టుబడి Telangana ను ఏర్పాటు చేశాం. రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, సోనియా గాంధీ వీడియో సందేశం. నిజంగా వాస్తవానికి నిన్న సోనియా గాంధీ గారి వీడియో సందేశం అయిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారు ప్రసంగించారు. సిక్కింలో ఎస్కేఎం, అరుణాచల్లో బీజేపీ, రెండు రాష్ట్రాల అభివృద్ధి ఫలితాల్లో రూలింగ్ పార్టీలదే హవా అంటూ వార్త చేసింది 7వ పేజీలోని వార్త ఇది. ఇది సోయి తప్పిన సర్కార్, రోజులు దగ్గర పడ్డాయి, 6 నెలల్లోనే పవర్ కట్, స్కీములన్నీ బంద్ కేసీఆర్ కాక. ఏం కాలేదు కాక, అవన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు, అంతా నువ్వే చేసుకుంటున్నావు. Telangana చాలా చక్కగా ఉంది. ప్రజల పాలన, Telangana పాలన కాదు, రాజుల పాలన కాదు, గడిల పాలన కాదు, ప్రజల పాలన నడుస్తుంది Telangana రాష్ట్రంలో. చాలా చక్కగా నడుస్తున్నది. దానికి నువ్వు రంది పడాల్సిన అవసరం లేదు. నువ్వు రంది పడాల్సింది ఒకటే, నీ బిడ్డని బయటని ఎలా తీసుకొచ్చుకుంటావో, నువ్వెలా ఫోన్ ట్యాపింగ్ కేసుల నుంచి తప్పించుకుంటావో అదొకటి నీకు బాగా రంది ఉన్నది అంటూ Telangana ప్రజలు అంటున్నారు కాక. కేసీఆర్ 1,00,000 కోట్ల అప్పు చేసి చిప్ప చేతికిచ్చాడు, నీళ్ల పేరుతో ప్రజలను మోసం చేసిండు లక్ష్మణ్. చరిత్రను సీఎం రేవంత్ రెడ్డి వక్రీకరిస్తున్నాడు. ఆవిర్భావ వేడుకల్లో బీజేపీని భాగస్వామ్యం చేయలేదని ఫైర్ అంటూ వార్త వేసింది 3వ పేజీలోని వార్త. 100 రోజుల యాక్షన్ ప్లాన్ పై ఫోకస్, 7 శాఖల అధికారులతో మోదీ రివ్యూ మీటింగ్ అంటూ 7వ పేజీలోని వార్త ఇది. ఒక ఐడియాతో సింగరేణికి ఏటా 800 కోట్లు మిగులు అంటూ 6వ పేజీలోని వార్త ఇది. రాష్ట్ర సర్కారు సంస్కరణలతో సత్ఫలితాలు, కేంద్ర ఏజెన్సీల నుంచి 11% వడ్డీతో 6,000 కోట్ల అప్పు తెచ్చిన గత సర్కార్. ఎస్బీఐ నుంచి 7.25%, ఐసిఐ నుంచి 6.60% వడ్డీకి లోన్లు ట్రాన్స్ఫర్ చేసిన ప్రస్తుత ప్రభుత్వం అంటూ 6వ పేజీలోని వార్త. తిహార్ జైలుకు కేజ్రీవాల్, బెయిల్ గడువు ముగియడంతో లొంగిపోయిన ఢిల్లీ సీఎం, ఈ నెల 5 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించిన కోర్టు అంటూ 7వ పేజీలోని వార్త. మొత్తం మీద తిహార్ జైలుకు లొంగిపోయిన అరవింద్ కేజ్రీవాల్ అంటూ వార్త వేసింది ఇక్కడ. పాలమూరు ఎమ్మెల్సీ సీటు బీఆర్ఎస్ they, Congress అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డిపై 109 ఓట్లతో నవీన్ కుమార్ రెడ్డి విజయం.
అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గెలిచింది అంటూ వార్త మూడో పేజీలోని వార్త ఇది. Telangana టెక్నాలజీ హబ్ అంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చెప్తున్నారు. తర్వాత Telangana గొప్ప చరిత్ర అంటున్నారు ప్రధాని నరేంద్ర మోదీ చెప్తున్నారు. Telangana పత్రిక చూద్దాం. పాలమూరు గుండెల్లో గులాబీ జెండా, సీఎం సొంత జిల్లాల్లో బీఆర్ఎస్ ఘన విజయం, స్థానిక కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నవీన్ రెడ్డి గెలుపు అంటూ మెయిన్ పత్రిక వేసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన నవీన్ రెడ్డిని అభినందిస్తున్న కేసీఆర్ కాకా అంటూ Telangana రాష్ట్ర ప్రయోజనాలే కేంద్ర బిందువు, ఈ ప్రభుత్వాన్ని రోజు దగ్గర పడ్డాయి కేసీఆర్. మొత్తం మీద కాకకు రోజులు దగ్గర పడ్డాయి అని చెప్పుకోవచ్చు. ఇలా Telangana ప్రజలు అనుకుంటున్నారు కాక మొత్తం మీద కాకకు ఒకటే సీటు మీద ఇంకా మోజు తగ్గలేదు, కాకకి ఇంకా సీటు మీద మోజు పెరిగింది రోజుకింత, కానీ సీటు పైన మోజు తగ్గలేదు అంటూ Telangana ప్రజలు అనుకుంటున్నారు. కాక అయిపోయింది Telangana లో బీఆర్ఎస్ పని ఖతం అయిపోయిందిగా అంటూ Telangana ప్రజలు అనుకుంటున్నారు. 3 జోన్లుగా Telangana, గ్రీన్ Telangana కోసం సర్కారు మాస్టర్ ప్లాన్ 2050 అంటూ వార్త వేసింది ఇక్కడ. కానిస్టేబుల్ కిష్టయ్య యాదిలో అంటూ మూడో పేజీలోని వార్త వేసింది ఇక్కడ. మేం సన్మానానికి అర్హులం కాదా అంటూ మూడో పేజీలోని వార్త ఇక్కడ. అమరవీర కుటుంబాలకు అవమానం అంటూ వార్త ఇక్కడ వేసింది. మోటార్లు నడపలే నిధులు ఇవ్వండి అంటూ వార్త వేసింది 12వ పేజీలోని వార్త. సిక్కింలో ఎస్కేఎం ప్రభంజనం అంటూ వార్త వేసింది 8వ పేజీలోని వార్త. అరుణాచల్ మళ్ళీ బీజేపీదే అంటూ వార్త వేసింది ఇక్కడ. ప్రభాకర్ రావును హరీష్ రావు కలిశాడు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. రుజువు చేయకుంటే ముక్కు నేలకు రాస్తావా అంటూ వార్త వేసింది 12వ పేజీలోని వార్త ఇది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంత రహస్యంగా అమెరికా వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఫోన్ ట్యాపింగ్ లో అప్రూవల్ గా మారుతారనే బీఆర్ఎస్ భయం, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపణ అంటూ 12వ పేజీలో వేసిన వార్త ఇది. రుజువు చెయ్యకుంటే ముక్కు నేలకు రాస్తావా? కోమటిరెడ్డికి మతి భ్రమించింది, పోయి డాక్టర్కు చూపించుకో. న్యూస్ ఛానల్లో స్క్రోలింగ్ బ్రేకింగ్ కోసం చిల్లర వ్యాఖ్యలు, ఆరోపణలపై చర్చకు రెడీనా మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ అంటూ 12వ పేజీలో వార్త. ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడంటే, ప్రభాకర్ రావును అమెరికాకు వెళ్ళి నువ్వు కలిసినావు, అంత రహస్యంగా వెళ్లాల్సిన అవసరం ఏముంది అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నాడు. హరీష్ రావు ఏమంటున్నాడు, రుజువు చేస్తే ముక్కు నేలకు రాస్తావా అంటూ హరీష్ రావు. ఇద్దరి మధ్య ఇక తగ్గఫోరు నడుస్తున్నది. కేవలం టీవీలల్లా స్క్రోలింగ్ల కోసం, బ్రేకింగ్ న్యూస్ల కోసం మాత్రమే చెప్తున్నావు, వాస్తవం కాదు అంటూ హరి ముందే నైరుతి పలకరింపు అంటూ 9వ పేజీలోని వార్త ఇది.
మొత్తం మీద నిన్న Telangana 10వ అవతరణ దినోత్సవం కన్నుల పండగగా చాలా ఘనంగా జరిగింది. నిన్న చాలా చక్కగా Telangana సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ 100కు 100% అమరుల కుటుంబాలని ప్రతి ఒక్కరిని 100కు 100% సంతోషం పడే విధంగానే నిన్న చేసిండు అంటూ Telangana ప్రజలు అనుకుంటున్నారు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.